Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు మంచి బీన్స్ కర్రీ ఫ్రై చేసి చూపిస్తానండి. సూపర్ ఉంటుంది. ఇదైతే మీరు ఎక్కడ చూసుండరు, మేబీ యూట్యూబ్లో కానీ ఎక్కడైనా కూడా. దీని ప్రిపరేషన్ ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. చూసారా, ఇలా గోడు చిక్కుళ్ళు అండ్ బీన్స్ కట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసి వాటర్లో ఒక 2 మినిట్స్ ఉంచి మనము ఇలా కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసి ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. అలా చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేసుకొని వేస్ట్ చేయొద్దండి. వాటర్ అనేది పడబోయకూడదు మనము. దీనిలో సాల్ట్ కానీ ఏం వేయలేదు. ఇలా ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని రెడ్ చిల్లీ పోపు గింజలు వేసేసుకుందాం. ఇవి కూడా మంచిగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలండి. నేనైతే ఒక 2 బిగ్ సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. చూసారా, ఆనియన్స్ వేసేసుకున్నాం కదా. చక్కగా ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులో మంచి డిఫరెంట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తానండి, దానివల్ల టేస్ట్ సూపర్ ఉంటుందండి, భలే టేస్ట్ వస్తుంది. చూసారా, ఆనియన్స్ వేగుతున్నాయి కదా. కొంచెం వేగితేనే కర్రీ బాగుంటుందండి. ఇప్పుడు మనము ఒక బాండి పక్కన పెట్టుకొని దీనిలో చెప్పాను కదా స్పెషల్ ఇంగ్రీడియంట్ అని, ఒక 2 టేబుల్ స్పూన్లు నేను శనగపిండి తీసుకున్నానండి. శనగపిండి తీసుకొని శనగపిండిని ఇలా మనము వేయించుకోవాలి. పచ్చివాసన లేకుండా వేయించుకుంటేనే కర్రీ బాగుంటుంది. మనం డైరెక్ట్గా శనగపిండి యాడ్ చేయకూడదు కర్రీలో. ఇలా మంచిగా రోస్ట్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి స్మెల్ మనకు తెలిసిపోతుంది. ఆ వేగిపోయిన స్మెల్ వచ్చేస్తే అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. చూసారా, ఇప్పుడు వేగిపోయింది. చూసారా, కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదండి. పక్కన పెట్టేసేసుకుందాం. ఇప్పుడు కర్రీ ఒకసారి చెక్ చేసుకుందాం. వేగిపోయాయి కదండి. ఇప్పుడు దీనిలో చిటికెడు పసుపు వేసుకుందాం. పసుపు వేయటం వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ రైనీ సీజన్లో ఎప్పుడైనా ఫుడ్ అనేది అప్పటికప్పుడు కుక్ చేసుకొని తినాలండి. వేడి వేడిగా తింటే మనకి ఎటువంటి డిసీజెస్ రావు. ఫీవర్ కానీ, కాఫ్ కానీ, కోల్డ్ కానీ రాకుండా ఉంటాయి. వీటిలో కూడా మీరు ఎప్పుడు జీరా పౌడరు, మెంతి పౌడరు స్టోర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు నేను మెంతి పౌడర్ కూడా చిటికెడు వేసాను. అలా మిరియాల పౌడర్ ఇలా మనం పెట్టుకుంటే స్టోర్ చేసి దేనిలోనైనా టక్కన వేసేసుకోవచ్చు అండి. ఈజీగా ఉంటుంది. ఈ రైనీ సీజన్లో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఇప్పుడు దీనిలో కర్రీ లీవ్స్ వేసాను కదండి. ఈ కర్రీ లీవ్స్ కూడా మునగాకు, కరివేపాకు నేను డ్రై చేసి పెట్టుకున్నాను అండి. ఆ లీవ్సే వేస్తున్నాను. చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఆల్రెడీ గోరు చిక్కులు మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా కుక్కర్లో, అవి వేసేసుకుందాం. దీనిలో ఇప్పుడు మనకి ఆయిల్ కనిపించే వరకు ఫ్రై చేసుకోవాలండి. అదే మనకి గుర్తు అన్నట్టు. ఇప్పుడు చూసారా, మనకి ఆయిల్ అసలు 1 డ్రాప్ కూడా కనిపించట్లేదు కదా. మనకి పైకి ఆయిల్ కనిపించే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ అనేది మనం బిఫోర్ వేసుకోలేదు కదండి, ఇప్పుడు వేసుకుందాం. ముందు వేసుకుంటే ముక్కలంతా పీల్ చేస్తుందండి సాల్టీగా. చూసారా, మనకు ఆయిల్ కొంచెం కనిపిస్తుంది కదా, కొంచెం ఫ్రై అవనిద్దాం.
మూత అనేది పెట్టుకోకూడదండి, ఓపెన్ లిడ్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా మూత పెట్టద్దు, కుక్కర్లో మనం బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఇంకా అసలు మూత అనేది పెట్టకూడదు. ఇలా కొంచెం వేగింది అయిపోయింది కదండి. ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. ఈ రెడ్ చిల్లీ పౌడర్ కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే స్పైసీగా ఉంటుందండి, బాగుంటుంది కర్రీ. చప్పగా ఉంటే అంత బాగుండదు కాబట్టి కొంచెం స్పైసీగానే ఉండాలి. నేను 2 టేబుల్ స్పూన్స్ వేసాను. ఇది కూడా వేసి ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఒక 1 మినిట్ ఫ్రై అవనిద్దాం. సరే, మంచిగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి శనగపిండి ఉంది కదా, దాన్ని కర్రీలో వేసుకుందాం. ఇది కూడా ఎలా అంటే ఒక్కచోట వేయొద్దండి, స్ప్రెడ్ చేస్తూ వేయాలి కర్రీ అంతా కూడా, అప్పుడు బాగుంటుంది. అలా మొత్తము స్ప్రెడ్ చేసేసుకొని చల్లుకొని తర్వాత మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై అవనిస్తే వావ్ సూపర్ అండి. చూసారా, మంచి స్మెల్ వస్తుంది, వేయించాం కదా. ఇప్పుడు ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ కన్నా కూడా తక్కువే అండి కోకోనట్ పౌడర్. అది కూడా ఆప్షనల్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా ఒక 1 మినిట్ ఫ్రై చేస్తే మన గోరు చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూసారా, శనగపిండితోటి సూపర్గా ఉంటుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇలా ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూసారా అబ్బా, ఎంత కలర్ఫుల్గా ఉంది. బీన్స్ తినటం వల్ల మంచి డైజెషన్ ఉంటుందండి. పీచు పదార్థం ఎక్కువ ఉండటం వల్ల మన గట్ హెల్త్కి చాలా యూజ్ ఉంటుంది. డైజెషన్కి కానీ హెల్త్కి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఎక్కువ అంటే వీక్లీ ట్వైస్ పిల్లలకు పెడుతూ ఉన్న మనం తీసుకున్నా కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు కూడా ఇలాంటి ఫుడ్ ఇవ్వటం వల్ల ఏంటంటే వాళ్ళకి అన్ని రకాలైనటువంటి ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అందుతాయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share.